అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మీరు గుర్తుపట్టుంటారండి మన తోటని. మా మరిది గారు ప్రతిరోజు వెళ్ళి తోట పని చేయిస్తున్నారన్నమాట అండి. ఇంచుమించు 12 రోజుల నుంచి ఎవ్రీడే వెళ్తున్నారన్నమాట అండి. అంటే మొక్కలన్నీ కూడా బాగా పాడైపోయినాయి అన్నమాట అండి. వాటికి ఘనజీవామృతం ఇటువంటివన్నీ తెప్పించి వేస్తున్నారన్నమాట. అంటే ఓన్గా ఆయనే తోట పని అంతా కూడా చేయిస్తున్నారు మనుషుల్ని పెట్టి. అట్లానే మనుషుల్ని పెట్టి పని చేయిస్తున్నారు అనంటే వాళ్ళకి ఫుడ్ తీసుకురావటం, టిఫిన్లు తీసుకురావటం ఇవన్నీ కూడా అండి. తోట నుంచి సెంటర్ చాలా దూరం అనమాట. ఒక 6 కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళకి ఫుడ్ అన్నీ ప్యాక్ చేయించి తీసుకురావాలంటండి. ఇవన్నీ కూడా ఆయనే చేయిస్తున్నారు. అంటే మన తోటలో ఎరువులు, పురుగు మందులు ఇటువంటివి ఏమీ వాడమనమాట అండి. న్యాచురల్ వేయే యూజ్ చేస్తాము. ఇప్పుడు రాజమండ్రి నుంచి తెప్పించారనమాట అండి. ఆ పనులన్నీ చేయిస్తూ ఉన్నారు. ఘనజీవామృతం అని ఏయో తెప్పించారనమాట అండి. వాటి కోసమే ఈ టిన్నులు ఇవన్నీను. పని చేయిస్తే పర్లేదండి. ఒక్కో రోజు వచ్చి నేను కూడా పని చేశాను అని చెప్తున్నారు. బాబు నువ్వు చెయ్యక్కర్లేదు, పని చేయించు చాలు అని అంటే ఆయనకి సరదా అనమాట అండి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో ప్యాషన్ ఉంటుంది కదా. మా మరిది గారికి వ్యవసాయం అనేది ఒక ప్యాషన్ అనమాట. ఆయన బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇటువంటివన్నీ కూడాని. అందుకనే ఈసారి పూర్తిగా తోట బాధ్యత అంతా కూడా మా మరిదే తీసుకున్నారండి. ఒక సంవత్సర కాలం పాటు నాకు వదిలేయండి, నేను మంచిగా చేసి మీకు అప్పచెప్తాను అని చెప్తున్నారనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే తోట కొన్న కాడి నుంచి ఇప్పటి వరకు దెబ్బ తినటమే తప్ప పండు తినలేదండి. కరెక్ట్గా చెప్పాలంటే కరెక్ట్ వర్డ్ అంటే ఏమంటే తోట పని చేయిస్తున్నారు. అన్నీ ఇంటి దగ్గర ప్యాక్ చేసి కూడా ఇస్తూ ఉన్నాను. వీడియోలో కూడా మీరు గమనించుంటారు. ఉదయమే తెల్లవారుజామునే కారేసుకుని వచ్చేసేస్తున్నారండి. చాలా మటుకు అన్నీ ప్యాక్ చేసి ఇస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ తోటకి వెళ్ళిన ఆయన ఈవినింగ్ వస్తున్నారనమాట అండి. పని చేయిస్తే పర్లేదండి, మధ్య మధ్యలో ఈయన కూడా పనులు చేసేస్తూ ఉంటారట. ఒకరోజు ఇంటికి వచ్చి బాడీ పెయిన్స్ వస్తున్నాయి అని అంటారు. నేను అప్పుడు అగారో చిన్న మసాజర్ ఒకటి తెప్పించానండి, చాలా బాగుంటది. ఆ మసాజర్ని ఇప్పుడైతే తోటకు కూడా తీసుకెళ్ళిపోతున్నారు. ఒక్కోసారి ఆ మసాజర్ పెట్టుకుని తోటలోనే కూర్చుంటున్నారు అనమాట. చాలా బాగుంటుందండి అది. Agaro multi functional tens massager అండి. ఇది మసాజర్ జస్ట్ ఒక ఫోన్ లాగా ఉంటుందన్నమాట, ఇంతే. ఇందులో మనకి ఫస్ట్ ఒక బుక్ వస్తుందన్నమాట. ఎలా యూజ్ చేయాలి ఏంటి అంత వివరం అంతా ఈ బుక్ చూస్తే అర్థం అవుతుంది. ఈజీనేనండి యూజ్ చేయటం. మసాజర్ అంటే ఏదో పెద్ద పరికరం అని అనుకునేరు కనుక జస్ట్ ఒక ఫోన్ లాగా ఉంటుందన్నమాట, ఇంతే. ఇదే అండి, దీనిలోనే మనం అన్నీ ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. దీనిలో ఇట్లా ఇవన్నీ పెట్టుకోవటానికి ఒక పౌచ్ లాంటిది వస్తుంది.
అలానే ఇట్లా మనకి వైర్లు వస్తాయి అన్నమాట. ఇలాంటి స్ట్రిప్ లాంటివి వస్తాయి అన్నమాట అండి. ఇవి ఇది 1, 2, 3, 4, 5, మొత్తం అంటే ఒక 10 స్ట్రిప్పులు వస్తాయి. ఒక్కొక్క దానిలో 2 2 ఉంటాయి అన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే వీటికి గమ్ము ఉంటుంది. ఇలా ఇవి ఉన్నాయి కదా, సింపులే అండి యూజ్ చేయటం. దీనికి ఇలా పెడితే ఇట్లా వస్తుంది కదా, 2 2 పెట్టాలన్నమాట. ఈ పరికరం ఉంది కదా ఫోన్ లాంటిది, దీనికి ఈ పిన్ని గుచ్చాలి. 2 కావాలంటే 2, ఇక్కడ ఇంకోటి కూడా పెట్టుకుని ఇంకో 2 పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడైతే పెయిన్ ఉన్నదో ఆ పెయిన్ దగ్గర ఇది ఉంది చూడండి, ఈ స్ట్రిప్ తీసేసి దీనికి ఒక గమ్ లాగా ఉంటుందన్నమాట. మనకి పెయిన్ ఎక్కడైతే ఉందో దీన్ని అతికించుకుని దీనిలో ఆపరేట్ చేసుకోవటమేనా అనమాట అండి. ఇదిగోండి మా మరిది గారు పెట్టుకుంటున్నారనమాట. చిన్న వాటర్ డ్రాప్ వేసి ఈ స్ట్రిప్ని ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ అతికించాలన్నమాట అండి. దానికి ఉండే గమ్ముతోటి అదే పట్టి ఉంటుంది. తర్వాత ఫోన్లో ఆపరేట్ చేసుకోవటమేనండి. చిన్న ఫోన్ లాంటిది ఇచ్చారు కదా, ఆ చిన్న పరికరంలో మనం ఆపరేట్ చేసుకోవటమే. ఇందులో 6 మోడల్స్ ఉంటాయి అనమాట. అంటే గుద్దినట్టుగా, పించ్ చేసినట్లుగా, కాళ్ళు ఒత్తినట్టుగా, పట్టినట్లుగా, ఇట్లా రకరకాల ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకుంటే చాలు. అట్లనే టైం కూడా ఇందులోనే సెట్ చేసేసుకుంటే సరిపోతుందండి. బాడీలో ఎనీ పార్ట్ అంటే మోకాళ్ళు, పిక్కలు, చేతులు, ఇలా బాడీ పార్ట్స్ అన్నిటికీ కూడా మసాజ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. సింపుల్గా ఉంటుంది, బాగా పనిచేస్తుందండి, బాగా మసాజ్ చేస్తుంది. కాకపోతే తలకి అట్లా మాత్రం యూజ్ చేయకూడదు. మిగతా బాడీ పార్ట్స్ అన్నిటికీ కూడా యూజ్ చేయొచ్చు. చాలా సింపుల్గా యూజ్ చేయొచ్చు అని అనిపించిందండి. అలానే మనం ఎట్ ఏ టైము 4 కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు స్ట్రిప్పులు, అంటే 2 పిన్స్కి 2 పెట్టుకోవచ్చు. తర్వాత మన మసాజ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా ఆ స్ట్రిప్పులు తీసేసి ఒక చిన్న వాటర్ డ్రాప్ వేసి ఆ ప్లాస్టిక్ ర్యాపర్ లాంటిది ఉన్నది కదండి, ఆ ర్యాపర్ తోటి అతికించేసేసి జాగ్రత్త చేసుకోవటమే, అంతే అండి. మసాజర్ అనగానే ఓ పెద్ద పరికరం ప్లేస్ ఆక్యుపై చేస్తుంది, అట్లా ఏం లేకుండా సింపుల్గా ఒక చిన్న ఫోన్ లాంటి పరికరంతో చక్కగా మనకి రిలీఫ్నిచ్చే ఈ మసాజర్ చాలా బాగా నచ్చిందండి, బాగున్నది. ఇది అగారో కంపెనీది. దీని వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువ కాదు, 2000 బిలోనే కాబట్టి ఎవరైనా తెప్పించుకోవచ్చండి. యూజ్ చేయటం కూడా చాలా ఈజీ. అలానే ఈ గమ్ముతో ఉన్న స్ట్రిప్పుల్ని జాగ్రత్త చేసుకుని చాలా వాడచ్చు. ఇన్ కేస్ మళ్ళీ మనం కొత్తవి కొనుక్కోవాలన్నా అవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయండి. వీటి వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి.
ఈరోజు ఉదయమే మా వారు నేను ఊరు ప్రయాణం అనమాట అండి. ఇదిగోండి ఈ శారీ కట్టుకున్నాను నేను. ఇది చిల్లపల్లిలో తీసుకున్నానండి. జర్నీస్కి వాటికి ఈ శారీస్ నాకు చాలా బాగా నచ్చుతున్నాయి అనమాట.
ఇప్పుడు నన్ను చూడంగానే ఎగిరిపోతాయి. అదిగోండి, చూడంగానే ఎగిరిపోతున్నాయి. ఆచెళ్తున్నానమ్మా, తర్వాత మీ ఇష్టం. అరిటాకుల మీద చూసారా ఎన్నో కూర్చుని ఉన్నాయి. ఏమండి వచ్చేయండి.
ఈరోజు ఉదయమే మా వారు నేను విజయవాడ ప్రయాణం అయ్యామండి. మా మరిది గారేమో తెల్లవారుజామునే తోటకి వెళ్ళిపోయారు. విజయవాడకి వెళ్ళే దారిలో మధ్యలో మన తోట దగ్గర ఆగి తోట దగ్గర పని చేయిస్తున్నారు మా మరిది గారు అని చెప్పాను కదండి. ఈవేళ రమ్మనమని అన్నారనమాట. అది కూడా ఒకసారి చూసుకుని వెళ్దామని అనుకుంటున్నాను. విజయవాడలో మా మేనత్త గారు కాలం చేశారండి. అయితే నేను అప్పుడు వైజాగ్లో ఉన్నాను. తర్వాత వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత పెదకర్మకి వెళ్దామని అనుకున్నాను. అప్పుడేమో నాకు వైరల్ ఫీవరు వచ్చిందనమాట. అందువల్ల నేను వెళ్ళలేకపోయాను. ఈ రోజు వెళ్తున్నాం అనమాట అండి. మా వారు నేను మా బావని పలకరించడానికి వెళ్తున్నాం అనమాట. అత్తయ్య కాలం చేసినప్పుడు మరి నేను వెళ్ళలేదు కదా, అందుకని అనమాట అండి. ముందుగా మేము తోటకి ప్రయాణం అయ్యాం కదా. మా తోటకి వెళ్ళే దారంతా ఇలా ఉంటుందన్నమాట అండి. అంటే ఇంకా రోడ్డు అది పర్ఫెక్ట్గా ఏమీ లేదు కానీ అండి, ఇలాగా ఉంటుందన్నమాట. దీన్ని ఏమంటారంటే పుంత రోడ్డులు అంటారు కదా, పుంతలాగా ఉంటుంది. అవన్నీ దాటి వెళ్తే మా తోట వస్తుందన్నమాట అండి. ఇదిగోండి మన తోట ఎంట్రన్స్ అంతా ఇలా ఉన్నది. ఆ తాళ్ళు అవన్నీ కూడా అట్లా ఉండి శుభ్రంగా లేదనమాట అండి. మొత్తం తోట పని అంతా మా మరిది గారి దగ్గర ఉండి చేయిస్తున్నారు కదండి. ఒకసారి రమ్మనమని అన్నారు. అట్లానే ఫెన్సింగ్ అవన్నీ కూడా వేయిస్తున్నాం అనమాట అండి. అందుకోసం నన్ను రమ్మన్నారు. తోట పని చూడండి, మొక్కల దగ్గర అంటే కొబ్బరి తోట అంతా కూడా నీట్గా చేయించారు. ఇట్లా నెరలు నెరలుగా ఉన్నది ఏంటి అని అడుగుతున్నాను అనమాట అండి. వర్షం పడినా ఆ నీళ్లు వెళ్ళిపోకుండా అట్లా నెరలు నెరలుగా తీస్తారంటండి. మొత్తం ప్లెయిన్గా ఉంటే వాటరు ఎక్కువ ఆగదంటండి. ఇట్లా అయితే వాటర్ ఎక్కువ నిలవ ఉంటుందంట. ఇట్లా అన్నీ చెప్తూ ఉన్నారనమాట అండి. పొలం పనులు పాపం 15 రోజుల నుంచి తను అలా రెగ్యులర్గా వెళ్ళి చేయిస్తూనే ఉన్నాడు. ఒక రూపురేఖలకి వస్తుందండి. చాలా మటుకు కొబ్బరి చెట్లు ఒక 10 కొబ్బరి చెట్లు అయితే తలలు వాల్చేసేసి ఇంకా అవి పనిచేయవంటండి. అవి తీయించేసి వాటి స్థానంలో వేరే కొబ్బరి చెట్లు వేయించడానికని తీసుకొచ్చాడనమాట. అవి కూడా పాతిస్తున్నాడు. అలానే మామిడి కొబ్బరి చెట్లకి వేయటానికి ఘనజీవామృతం అని రాజమండ్రి నుంచి తెప్పించారనమాట అండి. ఆ బస్తాలన్నీ అవే అనమాట అండి. అవన్నీ కూడా పళ్ళాలు కట్టించి వాటిల్లో ఈ ఘనజీవామృతాన్ని వేయిస్తూ ఉన్నారు. ఇట్లా చాలా పనులు చేయిస్తున్నారండి. అలానే మన తోట సరిహద్దు బుజ్జిగారు అనమాట అండి. ఆయన వచ్చి మాట్లాడుతున్నారు. మా మరిది గారికి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా సాయం చేస్తున్నారు. అందరం కలిపి ఫ్రెండ్లీగా చేసుకుందామండి అని అంటున్నారు. ఎందుకంటే మా మరిది గారు చేసే వ్యవసాయం కూడా వాళ్ళకి నచ్చుతోంది అనమాట. వాళ్ళందరూ సహకారం అందిస్తామని చెప్తే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి.
మేము తోట తీసుకున్న కాడ నుంచి ఇప్పటి వరకు ఎంత ఇబ్బంది పడుతున్నామో ఆ ఊరు వాళ్ళందరికీ కూడా తెలుసు కదండీ. చుట్టుపక్కల వాళ్ళు మాత్రం అందరూ బాగా హెల్ప్ చేస్తున్నారు. నాకది చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక వారందరికీ కూడా బాయ్ చెప్పి మేము విజయవాడకి బయలుదేరామన్నమాట అండి. అంటే మా తోట నుంచి హైవే ఎక్కేసేస్తే ఇక డైరెక్ట్ మచిలీపట్నం, ఆ నెక్స్ట్ విజయవాడ అంతే అన్నమాట అండి. మచిలీపట్నం నుంచి విజయవాడకి టర్న్ అవ్వంగానే అరిసేపల్లి అని వస్తుంది అనమాట అండి. అక్కడికి రాగానే మా వారు నేను ప్రతిసారి దెబ్బలాడుకుంటూ ఉంటామండి.
ఇదిగో అరిసేపల్లి ఇదంతా. అరిసేపల్లిలో పొలం ఇస్తానన్నారు, మీరే వద్దన్నారు. క్యాష్ కావాలని తీసుకున్నారు.
40,000.
40 కాదు 50,000. మీరు ఎప్పుడూ అలానే 10,000 తగ్గించేస్తున్నారు. నేను 50,000 ఇచ్చాము మీకు. మా నాన్నగారు 50,000 ఇచ్చారు.
ఏది ఆడపడుచు కట్నంతోనా?
ఆ ఆడపడుచు కట్నం ఇచ్చుకుంటారో మీరు ఏమి ఇచ్చుకుంటారో మాకెందుకు. 50,000 ఇచ్చాము, 5,000 ఏమో ఆడపిల్లలకి ఇచ్చారు. మీరు ఎప్పుడు అబద్ధం ఆడుతున్నారు తీసుకున్నది. నాకు బాగా గుర్తుంది. మా అమ్మ నాన్న లేకపోవచ్చు, మా నాన్న ఎక్కడో అక్కడ రాసే ఉంటారు.
ఆ బుక్కులకి
ఈసారి వెళ్ళినప్పుడు ఆ పుస్తకం వెతికి మరీ చూపిస్తాను. చూడండి, మీ అంకుల్ గారికి 50,000 ఇచ్చామండి, ఎప్పుడు 40,000 ఇచ్చారు నన్ను అంటారు. 10,000 అంటే ఆడపడుచు కట్నాలు ఇచ్చారంట. కాదు, ఆడపడుచులకి 5,000 విడిగా ఇచ్చారు. ఇక్కడ పొలం ఉండేదన్నమాట నాన్న వాళ్ళకి, అరిసేపల్లి ఇది. అరిసేపల్లిలో పొలం ఉండేది. ఆ పొలం ఇస్తాము నేనంటే పొలం వద్దు క్యాష్ ఇచ్చేయండి అని అన్నారు అత్తయ్య గారు మామయ్య గారు, పొలాలు వద్దు మాకు అని. అందుకని క్యాష్ ఇచ్చారనమాట. ఇదివరకు ఆ ఎకరన్నర పొలం 55,000కి అమ్మారు. ఆ 55,000 వీళ్ళకి ఇచ్చారు అనమాట అండి. అది ఈయనేమో 40,000 అని, నేనేమో 50,000. ఇన్నేళ్ళైనా మాకు ఈ గొడవ మాత్రం తీరదండి. ఒప్పుకోండి అందరి ముందు.
ఎన్ని ఎన్నేళ్ళు అయింది?
ఎంత చెప్పండి? 38 ఏళ్ళు, 39 ఏడు. చెప్పండి ఏంటి మరి?
ఏం చెప్పేది?
50 ఒప్పుకోండి ఇప్పుడైనా.
అవును, 40 + 10.
కాదు, 50 + 5 55.
నో నో, ఒప్పుకోం.
కాదు, మీరు ఎప్పుడు ఇలానే 5,000 దగ్గర అబద్ధం ఆడారు. చెప్పానుగా, మా నాన్నగారు ఎక్కడో అక్కడ రాసి ఉంటారండి. ఆయనకి బాగా అన్నీ రాసే అలవాటు. ఈసారి నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడన్నా సరే వెతికి మీకు చెప్తాను.
తీయండి, అప్పుడు తీయండి, మీకే తెలుస్తుంది.
తీద్దాం, అప్పుడు లెక్కలన్నీ తీస్తే అప్పుడు తెలుస్తుంది ఏంటి కథ.
అప్పుడు వడ్డీతో సహా ఇద్దరు గారు
ఇస్తాం. ఒకవేళ 55 ఇచ్చుంటే నాకు ఆ మిగతా ఇచ్చేయాలి.
రిమైనింగ్ ఇచ్చేస్తాం.
సరే. ఈ అరిసేపల్లి దాటేంత వరకు ప్రతిసారి మాకు మా ఆయనకి ఇదే గొడవండి, ఇన్నేళ్ళైనా సరే.
విషయం ఏంటో అర్థమైంది కదండి. మీరు ఎవరి తరపు నిలబడతారండి? మీ అంకుల్ గారి తరపా, నా తరపా?
ఇలా మేమిద్దరం దెబ్బలాడుకుంటూ, కబుర్లాడుకుంటూ విజయవాడకి చేరుకున్నామండి. విజయవాడలో సెంటర్‌లోనే మా బావ వాళ్ళ ఇల్లనమాట. మేము వెళ్ళేసరికి మా బావ, మా చెల్లి ఇద్దరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట అండి. ఇదే మా చిన్న బావ అనమాట అండి. మా పెద్ద బావ ఏమో హైదరాబాద్‌లో ఉంటాడు. ఇప్పుడు విజయవాడ వెళ్ళాం కాబట్టి బావ వాళ్ళ ఇంటికి వెళ్ళామనమాట. గ్రౌండ్ ఫ్లోర్ ఏమో బావ వాళ్ళు కొనుక్కున్నారు. ఇట్లా గ్రూప్ హౌస్‌గా ఉన్నదే కొనేసుకున్నారండి. 10 ఇయర్స్ పైనే అయ్యిందండి తీసుకుని. మెయిన్ రోడ్డు మీదే ఉంటుందనమాట. జస్ట్ మెయిన్ రోడ్‌లోంచి లోనకొస్తే చాలు ఈ గ్రూప్ హౌస్ ఉంటుందనమాట ఊళ్ళోనే. ఈ పైన పోర్షన్ వాళ్ళు, ఈ అపార్ట్మెంట్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్సే అంటండి. మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారంట. పైనుంచే వాళ్ళు పలకరిస్తే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందనమాటండి. ఇక వాళ్ళందరిని ముందు పలకరించి తర్వాత లోపలికి వెళ్ళామనమాట. ఇదిగోండి మా మేనత్త ఫోటో అనమాటండి. మా నాన్నగారి ఆఖరి చెల్లెలు. మేమందరం నాయనత్తాయి, నాయని అని పిలవటం అలవాటనమాటండి. కానీ మా అత్తయ్య పేరు రంగనాయకమ్మ. మేమందరం మాత్రం నాయనత్తాయి, అత్తాయి అంటాం అలవాటు మాకు. మణత్తాయి, సీతమ్మత్తాయి, నాయనత్తాయి ఇట్లా అనమాట. అత్త అనే బదులు అత్తాయి అంటూ ఉంటాం అనమాట అండి. మా అత్తయ్యకి మేమంటే చాలా ప్రేమ అనమాట అండి. లాస్ట్ టైము మచిలీపట్నం వెళ్ళినప్పుడు ఫంక్షన్‌లో చూసాం. అప్పుడు కలవటమేననమాట అండి. 2 ఇయర్స్ పైన అయిపోయిందండి అత్తయ్యని కలిసి. ఇక అత్తయ్య పెద్ద వయసేనండి, 80 ప్లస్, హెల్తీగానే ఉన్నారు. మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్నారండి. ఏమి అన్‌హెల్తీగాని అటువంటిది ఏమీ లేకుండా చక్కగా సుఖంగా ఆవిడ కాలం చేశారనమాట. అది కూడా నాకు సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే పెద్దవాళ్ళని తలుచుకుంటే మనకి ఆనందం కలగాలి. అయ్యో! చాలా ఇబ్బంది పడ్డారే, చాలా అవస్థలు పడ్డారే అని అనిపిస్తే మనసు బాధగా ఉంటుందండి. వాళ్ళు చక్కగా సుఖంగా బ్రతికి కాలం చేశారు అనంటే మనకు కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందనమాటండి. మా బావ వాళ్ళేమో భోంచేసి వెళ్ళమని అని చెప్పి మా చెల్లి ఏయో రకరకాలు ఇయన్నీ అరేంజ్ చేసిందండి. మా బావకి ఒక కొడుకు, వీడు హైదరాబాద్‌లో జాబ్ చేస్తున్నాడనమాటండి. మా అత్తయ్య కూతురు కూడా ఉందని చెప్పాను కదండీ! హైదరాబాద్‌లో ఉంటుంది. అక్కడ ఉంటాడనమాటండి ఈ బాబు. అంటే తన మేనత్త దగ్గర ఉంటాడనమాట జాబ్ చేస్తూ. ఏవండీ మా అత్తయ్య మా చిన్న బావ దగ్గర చాలా హ్యాపీగా ఉండి చక్కగా ఆరోగ్యంగా కాలం చేశారు. ఏవండీ పెద్దలు మనకి జన్మనిచ్చినందుకు వాళ్ళకి మనం తీర్చుకునే రుణం అదొక్కటేనండి. మనం ఇప్పుడు ఎలా ఎన్ని సమస్యల్ని ఫేస్ చేస్తున్నామో, మన తల్లిదండ్రులు కూడా అంతకన్నా ఎక్కువే ఫేస్ చేసి ఉంటారు కదండీ! కానీ మనల్ని ఇంత బాగా పెంచినందుకు వాళ్ళ రుణం తీర్చుకోవటం అంటే ఏముంటుందండి? వాళ్ళకి మనం ఏమివ్వగలం? వాళ్ళని వృద్ధాప్యంలో కూడా చక్కగా చూసుకోవటం, ఆనందంగా ఉంచటం అంతే అండి. అంతకు మించి మనం పెద్దవాళ్ళకి ఇచ్చేదేమీ ఉండదు. అంతే కదండీ!
అప్పటి తరం వాళ్ళలో అంటే పెద్ద వయసు వాళ్ళలో మా మేనత్త గారే లాస్ట్ అనమాటండి. అత్తయ్య కూడా కాలం చేశారు అనంటే కొంచెం బాధగా ఉన్నా, ఆవిడ ఆరోగ్యంగానే కాలం చేశారు కాబట్టి అది కూడా సంతోషంగానే అనిపించిందండి. ఇక మా బావకి, మా చెల్లికి బాయ్ చెప్పి ఇక రిటర్న్ బయలుదేరామనమాటండి. ఇక బాయ్ చెప్పి వచ్చేస్తూ ఉంటే కొంచెం బాధగా అనిపించిందండి. ఎలా అయినా అండి పెద్ద తరం వాళ్ళకి, ముందు తరం వాళ్ళకి ఎంతో ప్రేమలుండేవి. మా నాయనత్తాయికి మేమంటే చాలా ప్రేమ అనమాటండి. మా అమ్మగారు, మా నాయనత్త ఇద్దరు కూడా చాలా స్నేహంగా ఉండేవారు. మా అమ్మగారు నాయని, నాయని అంటూ పిలుస్తూ ఉండేవాళ్ళనమాటండి. చాలా స్నేహంగా ఉండేవారు వారిద్దరూ. అలానే ఆ తరంలో అత్తాయే ఇక లాస్ట్ అనమాటండి. అత్తయ్య కూడా ఇక ఆ తరంకి స్వస్తి చెప్పేసినట్లు అయిపోయింది అని అనుకున్నప్పుడు బాధగా అనిపించింది. నిజానికి పెదకర్మ రోజున వెళితే అందరినీ కలిసేదాన్ని అని అనిపించిందండి. కానీ వైరల్ ఫీవర్ వలన నేను ధైర్యం చేయలేకపోయాను అనమాట అండి. అట్లానే ఇక రిటర్న్‌లో వస్తూనే వదిన వాళ్ళతో కూడా మాట్లాడాను ఫోన్‌లో. అంటే మిగతా ఇద్దరు పిల్లలు హైదరాబాద్‌లో ఉంటారని చెప్పాను కదండీ! మా అత్తయ్య ఇద్దరు పిల్లలు. ఫోన్‌లో మాట్లాడి పలకరించాననమాట. ఏది ఏమైనా అండి, ఆ పాత తరం మనుషుల్ని మాత్రం ఇప్పుడు తీసుకురాలేము. ఆ ప్రేమల్ని కూడా ఇప్పుడు తీసుకురాలేము అని అనిపిస్తూ ఉంటుందండి. మన బాధ్యతల్లా పెద్దవాళ్ళని చక్కగా ఆనందంగా ఉంచటం. తర్వాత కూడా వాళ్ళని ఎక్కువ తలుచుకుంటూ ఉండటం. నేనైతే తరచూ తలుచుకుంటానండి. మా అత్తగారు, మామగారు, మా అమ్మ, నాన్న, మా మేనత్తలు, మా బాబాయిలు అందరినీ తలుచుకుంటూ ఉండటం నాకు అలవాటనమాటండి. నాకు అది చాలా ఆనందాన్నిస్తది. అట్లనే చాలా శక్తిని కూడా ఇచ్చినట్లు అనిపిస్తదండి. ఏది ఏమైనా మనకి ఇంత మంచి లైఫ్‌ని ఇచ్చిన మన పెద్దల్ని ఎప్పుడూ మర్చిపోకూడదండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.